సిద్దిపేట ఆదర్శనగర్లో దారుణం జరిగింది. కుటుంబ కలహాలతో భార్య గొంతు కోసి హత్య చేశాడు భర్త. అడ్డొచ్చిందని కూతురుపై కూడా రోకలి బండతో దాడి చేశాడు. భార్య శ్రీలత స్పాట్లోనే చనిపోయింది. కూతురు అక్షితకి తీవ్ర గాయాలయ్యాయి. భయంతో అక్కడే తన గొంతు కోసుకున్నాడు భర్త ఎల్లయ్య. ఎల్లయ్య అక్షిత ఆసుపత్రికి తరలించారు. వారిద్దరినీ ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఎల్లయ్య అతని భార్య శ్రీలత ఇద్దరు కూలీ పనులు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. ఇద్దరు పిల్లల్లో కూతురు హర్షిత పదవ తరగతి, కొడుకు అజయ్ ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు. ఇద్దరు హాస్టల్లో ఉంటున్నారు. పండుగ సెలవులతో హాస్టల్ నుంచి ఇద్దరు పిల్లలు సిద్దిపేటకు వచ్చారు. తెల్లవారుజామున మూడు గంటల సమయంలో భర్త ఎల్లయ్య భార్య శ్రీలతను కత్తితో గొంతు కోసి ఆ తర్వాత పాయిజన్ తాగించి హత్య చేశాడు. అడ్డొచ్చిన కూతురు హర్షితను సైతం రోకలి బండతో తలపై గట్టిగా బాదాడు. ఆ తర్వాత హర్షితకి సైతం పాయిజన్ ఇచ్చి హత్య చేయాలనుకున్నాడని బంధువులు చెబుతున్నారు. భార్యపై అనుమానంతో ఎల్లయ్య ఈ ఘాతుకానికి పాల్పడ్డాడని పోలీసులు చెబుతున్నారు. ఎల్లయ్య ప్రవర్తన కూడా సరిగా ఉండేది కాదని తమ దర్యాప్తులో తేలిందంటున్నారు. తండ్రి దాడిలో తీవ్రంగా గాయపడిన అక్షిత ఆరోగ్య పరిస్థితి సీరియస్ గా ఉంది. హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి అక్షితని తరలించి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
సిద్దిపేటలో దారుణమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. కుటుంబ కలహాల నేపథ్యము, అంతేకాకుండా భార్య మీద ఉన్నటువంటి అనుమానంతో ఆమెని హత్య చేసి ఆ తర్వాత అడ్డొచ్చినటువంటి కూతుర్ని సైతం కూడా రోకలి బండితో దాడి చేయడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు హర్షిత కుటుంబ సభ్యులు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము. చెప్పండి అండి, అసలు ఏం జరిగింది? ఇప్పుడు ఎల్లయ్య అంతేకాకుండా హర్షిత ఇద్దరు కూడా సివియర్ ఇంజురీస్ అయినాయని చెప్తున్నారు. అసలు ప్రజెంట్ వాళ్ళ కండిషన్ ఏ విధంగా ఉంది?
శ్రీలత అనే వ్యక్తి చనిపోయింది, స్పాట్లో చనిపోయింది. హర్షిత అనే వ్యక్తికి రోకల్ బండతో కొట్టడం జరిగింది. వెనక సైడ్ బ్రెయిన్ సర్జ బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయింది ఆమెకు. ఆమె కూడా సీరియస్గానే ఉంది. ఇప్పుడు అపోలో హాస్పిటల్లో చేర్చాం మేడం. ఇప్పుడు ఆమె చనిపోయింది. ఆమె అక్కడ హాస్పిటల్లో పోస్ట్ మార్టం అవుతున్నది.
ఓకే, సో ఈ ఎల్లయ్య పరిస్థితి ఎట్లా ఉంది?
ఎల్లయ్య పరిస్థితి బాగానే ఉంది. కాకపోతే ఆయన ముంగట కట్ చేసుకున్నాడు. ఆయనకి పెద్ద సీరియస్ ఏం లేదు, నార్మల్గానే ఉన్నాడు, జనరల్గానే ఉన్నాడు అతను.
ఓకే, అంటే ఈ ఈ విషయం అంతా అసలు ఎప్పుడు జరిగింది, అసలు కారణాలు ఏంటండి, ఏం చెప్తున్నారు?
మనకు తెలిసిన విషయం అయితే నిన్న నైట్ మూడు గంటలకు జరిగింది. మనకు నాలుగు గంటలకు ఫోన్ వస్తే మేము వెళ్ళడం జరిగింది. ఆమె నేను వెళ్ళగానే ఈమెకు సీరియస్ అవ్వడం వల్ల నేను ఇక్కడ తీసుకొని వచ్చాను ఆమెని అపోలో హాస్పిటల్కు.
ఓకే, కొడుకు ఎట్లా తప్పించుకున్నాడు? కొడుకు లేడా ఆ టైంలో?
కొడుకు నిద్రలో ఉన్నాడంట. నిద్రలో ఉన్నా నాకు ఏం తెలియదు అని అంటాడు వాడు ఫోన్ చేస్తే. రా నైట్ ఏమన్నా గొడవలు అయినాయి అంటే ఏం గొడవ కాలే అని అన్నాడు అంతే.
ప్రస్తుతం మాత్రం తీవ్రంగా గాయపడినటువంటి హర్షితను అపోలో హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఆమెకి ట్రీట్మెంట్ కొనసాగుతోంది. ఖచ్చితంగా కూడా ఎల్లయ్యను కఠినంగా శిక్షించాలంటూ కూడా ఒకవైపు కుటుంబ సభ్యులు డిమాండ్ వ్యక్తం చేస్తూ ఉన్నారు. జర్నలిస్ట్ సంపత్తో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.